ఆప్సే ఖైర్ కాంగ్రెస్ పార్టీ పట్టూరి సంజీవ్ రెడ్డి గారు నారాయణకేట్ ఎమ్మెల్యే గారు లంబాడీ తాండలో ఇరవై కోట్ల రూపాయలు శంక్షన్ చేసి ఆ వాళ్ళకు తాండవాళ్ళకు అని చెప్తున్నాడు ఓకే సంతోషమేది అని ఒక లంబాడి వాళ్ళకే న్యాయం చేస్తారా మా సంజీవ్రెడ్డి గారి ఎమ్మెల్యేకు అడుగుతున్నాను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేకు అడుగుతున్నాను ఆన్సర్ ఇవ్వాలని నేను సూటిగా మాట్లాడుతున్నాను నేను పట్టూరి సంజోరెడ్డి రెడ్డి ఎమ్మెల్యే గారికి ఆన్సర్ అయితే ఏమి ఇవ్వలేదు తర్వాత చెప్తానని చెప్తున్నాడు మేము తర్వాత మాట్లాడుతాను అని చెప్తున్నాడు చెప్పేసి ప్రోగ్రాంలో వెళ్ళిపోయాడు ఎన్నోసారి నేను కాంగ్రెస్ పార్టీ పట్నూరి సంజోరెడ్డి రెడ్డి సార్కి నేను అడిగాను ఎమ్మెల్యే గారికి సార్ ప్రతిసారి నేను అడుగుతున్నాను మీకు ఒక్క సబ్జెక్ట్ మీద నాకు సమాధానం ఇస్తలేరు ఎందుకు ఇస్తలేరు కాంగ్రెస్ పార్టీలో మీరు ఒక్కలేనా ఎమ్మెల్యే మరి మీ నోట్తోటే మీరు చెప్తున్నారు కదా ఇరవై కోట్ల రూపాయలు సెంక్షన్ చేసి ఈ తమ్మాడి లమ్మాడి తాడాకు నేను ఆదుకున్నానని చెప్తున్నాడు కదా మీ నోట్తో చెప్పారు కదా ఇప్పుడు ఇరవై కోట్లు ఖర్చు పెట్టానని సంతోషమే మరి మీరు కుల పేరు పెడుతున్నారా వేరే కులం వాళ్ళకు పనులు చెయ్యరా మీ నారాయణ లో ఎంతమందికి మీరు ముస్లింస్ వాళ్ళకు పనులు చేశారు ఒకసారి నాకు లెక్కలు చెప్పి చెప్తున్నాను చూపిస్తలేరు మరి కుల మతాలు పేరు పెడుతున్నారు కదా ఎందుకు కుర మతాలు పేరు పెడుతున్నారు ఇప్పుడు పట్లూరి రెడ్డి ఎమ్మెల్యే గారే చెప్తున్నారు కదా నోటితోటి లంబాడీ తాణాలకు ఇరవై కోట్ల రూపాయలు సెంక్షన్ చేసి ఈ తాణకి నేను మేలు చేశాను వీళ్ళు ఆదుకున్నానని చెప్తున్నాడు కదా మరి నేను కూడా అడుగుతున్నాను కదా మరి మీరు ఒక్క లంబడోళ్ళకే పని చేయగలరా వేరే వాళ్ళకు పనులు చేయరా లంబడోళ్ళే ఓట్లు వేసిర్రా వేరే కుల వాళ్ళు ఓట్లు వేయలేదా అని నేను అడుగుతున్నాను ఏం ఆన్సర్ ఇవ్వలేదు ఆన్సర్ ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాను పట్లూరి ఎమ్మెల్యే సంజయ్ రెడ్డి గారికి అడుగుతున్నాను నేను మా ఛానల్ ఉన్నది ఉన్నది వార్తలు పెడతారు నాకు డౌట్ వచ్చి నేను దానికి ఏ ఆన్సర్ ఇవ్వకుండా ఎమ్మెల్యే గారు వెళ్ళిపోయారు దానికి ఏ సమాధానం ఇవ్వలేదు ఎమ్మెల్యే గారు నేను తెలంగాణ ప్రజలకు ఏమంటున్నా అంటే మా ఛానల్ ప్రజల పక్షన ఉంటుంది ప్రజలకే సపోర్ట్ చేస్తుంది మా ఛానల్ని అందరూ దీన్ని ఫార్వర్డ్ చేయాలి దీన్ని గ్రూప్లలో ఫేస్బుక్లలో పెట్టాలి ఫస్ట్ మా ఛానల్ని లైక్ చేయాలని కోరుకుంటున్నాను సంగారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్ మహమ్మద్ చాంద్ పాష్షా జై హింద్ జై తెలంగాణ